నిజామాబాద్ జిల్లా వర్ని మండలం ఎస్ఎన్పురం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన దండ్ల అనురాధ బాలరాజుకి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ కాసుల బాలరాజు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు ఎస్ఎన్పురం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా దండ్ల అనురాధ బాలరాజుకి మద్దతుగా 13వ వార్డు, 14వ వార్డులో ఇంటింటికి ప్రచారం నిర్వహించిన కాసుల బాలరాజు, పోచారం భాస్కర్ రెడ్డి. ఎస్ఎన్పురం గ్రామంలో జరిగిన అభివృద్ధి పనులకు, రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించిన సర్పంచ్ అభ్యర్థి దండ్ల అనురాధ బాలరాజు మాత్రమే అని, మీ విలువైన ఓటును ఉంగరం గుర్తుకు వేసి శ్రీమతి దండ్ల అనురాధ బాలరాజుని అత్యధిక మెజారిటీతో సర్పంచ్గా అనురాధ బాలరాజు ప్యానల్ వార్డు మెంబర్లను గెలిపించాలి అని కోరారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వర్ని మండల ప్రజా ప్రతినిధులు, నాయకులు మరియు కార్యకర్తలు.